చారిటబుల్ ట్రస్ట్ కు హంగ్రీ చైల్డ్ ఫౌండర్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ మహమ్మద్ ఖలీల్ ఉల్లా కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఇరవై ఒకటో వార్డు బీడీ కాలనీలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిరుపేద అనాథ పిల్లలకు రెండు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల పిల్లలకు పోషకాహార లోపల నివారించడానికి న్యూట్రిన్ రొటీన్ మరియు మిల్లెట్ ఆహారం ఇవ్వడం జరుగుతుంది గత ఆరు నెలల్లో పూర్తి అయిన సందర్భంగా విద్యార్థులకు అన్నం ప్లేట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి తహసీల్దార్ జనార్దన్ ఎస్ ఇంద్రసేనారెడ్డి కేక్ కట్ చేసి అరవై ఎనిమిది మంది చిన్నపిల్లలకు అన్న ప్లేట్స్ పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత ఆరు నెలలుగా చిన్నపిల్లలకు తన సొంత ఖర్చులతో మంచి ఆహారాన్ని అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు అన్నా మీకు చెప్పేది ఒకటే మనకు పిల్లల్ని కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరంలో పిల్లల్ని చదివించాలి ఇంకొకటి ఆశలు అంటే ఎంతకాలం ఉండదు కదా ఈ చెప్తే ఈ సార్ లేదా కొన్నిసార్లు మీ పైన ప్రతి కేసులు పెట్టినాయి కానివ్వండి మీ ఆఫీస్ సంబంధించిన కేసులు కానీ ఎటువంటి కేసులు అయినా సరే

అందరి వేలు అవి రాసుకొని దాని తర్వాత కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది నేనేంటంటే ఏంటంటే లోపాన్ని తగ్గించడానికి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం ఇంకోటి ఏంటంటే ఇక్కడ విద్య విద్య గురించి ఎక్కువ అవగాహన లేదు చదువుకుంటే ఏం చేస్తాము అన్నట్టుగా ఉంది అందరు ఏంటంటే పైసలు పళ్ళ కోతే పైసలు వస్తాయని అందరూ పనలేకే పోతుంది కానీ విద్య పైన ఎవరు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు ఈ రెండు విషయాలను మనం ఇంప్లిమెంట్ చేయాలని ఉద్దేశంతో మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది సో మనం ఓన్లీ ఇక్కడ ఏంటంటే అందం తింపేయడమే కాకుండా వీళ్ళకి చదువు కూడా మనం ఆసక్తి కల్పించాలి అది మెయిన్ ముఖ్య ఉద్దేశం అంతేకాకుండా వీళ్ళ రక్షణ ఇంపార్టెంట్ పిల్లల రక్షణ మహిళల రక్షణ చాలా ఇంపార్టెంట్ సో దానిపైన కూడా మేము చాలా పనిచేస్తున్నాము ఏంటంటే సఖీ టీము షీ టీము చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ వాళ్ళతో అందరితో కలిసి పనిచేస్తున్నాం ఎలాంటి సమస్యలు ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికి మాతో వచ్చి కలవచ్చు ఇంతే కాకుండా మేము గత పన్నెండు సంవత్సరాలుగా సమాజ సేవకు అంకితమై ఉన్నాము ఈ దీంట్లో రెండు సంవత్సరాలుగా మనం ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఇందులో ఇప్పటి వరకు ఎవరితో రైజ్ చేయడం జరగలేదు ఓన్లీ ఇది మన సొంత జబ్బులతో మా ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ వాళ్ళు సహకారంతో ఇది నడుస్తుంది మనం ఓన్లీ ఇక్కడ అన్నం చేయడమే కాకుండా ఊళ్ళో ఎండాకాలంలో చలి బెంధాలు ఏర్పాటు చేస్తాం వేసావి కాలంలో ఏర్పాటు చేస్తాం చలిబంధాలు చలికాలంలో దుప్పట్ల పంతలు చేస్తాం అంతేకాకుండా ప్రేద నిరుపేద వాళ్ళు ఉంటారు కదా మహిళలు ఒంటరి మహిళలకు అంటి రాసన్ ఇస్తాం ఇంకా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులని పట్టించుకోకుండా ఉద్దేశం వాళ్ళు చాలా మంది ఉంటారు అలాంటి ముసలి వాళ్ళు చాలా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు ఆర్థిక సాయం కూడా అందించేస్తాం ఇంతేకాకుండా ఎవరికైనా వైవాహ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అత్త అత్తదిగా ఉంటాయి కదా డొల్లీలు ఉంటాయి కదా అత్తదిగా కోడలకు కోడలదిగా అత్తలకు ఇలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఏం చేస్తాం వాళ్లకు లీగల్ సపోర్ట్ అందిస్తాం లాయర్ గా ఉన్నారు అలా చాలా మంది మందిగా లాయర్స్ ఉన్నారు దానిలో ఏంటంటే మనము వాళ్ళకు ఎలాంటి లీగల్ అడ్వైస్ గా ఉంది మనం అలా అందజేస్తాం దీనిపైన ఇంకా మాట్లాడడానికి అనే ఒక చట్టం ఉంది చట్టం ఏంటంటే బాల బాలికలపై లైంగిక వేధింపుల నిర్మూలన చట్టం ఫోక్సో చట్టం ఉంటది పవర్ఫుల్ చట్టం అన్ని చట్టాలకంటే పవర్ఫుల్ పేరు రాలేదు వేలు కూడా రాదు కేజ్ అయితే అలాంటి అసభ్యకరంగా మెసేజ్ ఫోన్ లో అసభ్యంగా మాట్లాడదు మహిళలతో కానీ పిల్లలతో కానీ ఇంకా పిల్లలతో ఎప్పుడు ఇంకా ఏమనుకుంటాం

అక్కడ ఎవరూ వాళ్ళు పిల్లల్ని వాళ్ళు మనం సో మన పిల్లలకి మనం జాగ్రత్తగా చూసుకోవాలి మన పిల్లలతో పాటు మన చుట్టూ ఉన్న కూడా మనం చూసుకోవాలి కొందరు ఏం చేస్తారు అమ్మాయి పోలీసులు కానీ పరుగుతాన్ని బయట చెప్పుకోవాలి చెప్పాలి తప్పు అలాంటి వాళ్ళకు శిక్ష పడాలి అవునా కాదా अंट आ者 उसा ज ऊखनाए थह चुत हो जिंद हाराइव ऑन्छून कैडयगन हएलेहसा, wh urgency, जदरजन लिखार्या अजदृूlair, Nझádल परिखार, जिम गाये... Combat बोल खेार? II

雨雨雨 <laughs> <laughs> <laughs>